Hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? నేనైతే ఈరోజు కొత్తపేటలో అష్టలక్ష్మి అమ్మవారి గుడికి అయితే వెళ్తున్నాను. ఫస్ట్ టైం వెళ్తున్నాను, ఇంతవరకు ఎప్పుడు వెళ్ళలేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత గుడి ఎలా ఉంది ఏంటి అనేది చూసి వచ్చిన తర్వాత చెప్తాను. ఎందుకు వెళ్తున్నాను ఏమిటి మీకు తర్వాత తెలుస్తుంది. అయితే వేసేసి వచ్చేస్తున్నాను. మా వారు కార్ తీసేస్తున్నారు, స్కూటీ తీసేస్తున్నారు నేను రాకముందు. అదిగోండి స్కూటీ తీసి రెడీగా ఉన్నారు. ఇక మనం బయలుదేరడమే. అమ్మవారికి చీర పసుపు కుంకుమ పెట్టాలనుకున్నానండి. దానికోసం ఇక్కడ గాజులు అయితే తీసుకున్నాను. మేము స్టార్ట్ అయిపోయాము. ఇక స్కూటీ మీదే వెళ్ళిపోయామండి. మాకు ఇంటి నుంచి ఒక 8-9 కిలోమీటర్స్ వస్తుందన్నమాట, దగ్గరే. ఎప్పటి నుంచో రావాలనుకుంటున్నాను, 2 మంత్స్ నుంచి. కొత్తపేట అష్టలక్ష్మి అమ్మవారు అంటే ఫేమస్ అంటారు కదా, ఒకరోజు చూసాను అనమాట. సో ఇక వెళ్ళాలి వెళ్ళాలి అని అనుకుంటే ఇన్ని రోజులకు కుదిరిందండి. కార్తీక మాసంలో అయితే నేను వెళ్ళాను, నేను మా వారు. వెళ్ళిన తర్వాత ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉంది. ఇక లోపల ధ్వజస్తంభం వరకు అయితే నేను వీడియో తీశాను, కానీ లోపల ఎలా ఉండదు కదండి, వీడియో అయితే తీయలేకపోయాను. గుడి అయితే చాలా బాగుందండి, చాలా అందంగా ఉంది. అసలు ఎవరైనా ఒకసారి విజిట్ చేయండి దగ్గరలో ఉన్న వాళ్ళు. ఇక దర్శనం అయితే అయిపోయిందండి. ఇక ఇంటికి వచ్చేసా.
లేదు, స్కూటీ మీద వెళ్తే బొట్టు మొత్తం పోయింది గాలికి. ఇది పరిస్థితి. కరెంట్ లేదు ఇంట్లో. వచ్చేసరికి వర్షానికి ఏమైనా తీసేసారులాగా ఉన్నా.
ఇక మార్నింగ్ అయితే గుడికి వెళ్ళి వచ్చేసామండి. ఆఫ్టర్నూన్ అయితే చిన్న పని మీద అయితే బయటికి వెళ్తున్నాము. మా వాడు స్కూల్ నుంచి అయితే వచ్చేసాడు. ఇక చకచకా రెడీ అయిపోయి బయలుదేరుతున్నాము. నాకు ఏదైనా గుడికి వెళ్ళడం అంటే చాలా ఇష్టం అనమాట. డివోషనల్ ట్రిప్స్ అన్నా చాలా ఇష్టపడతాను. ఇక మార్నింగ్ అటు వెళ్ళొచ్చాక చాలా మంచిగా అనిపించింది. కొంచెంసేపు అలసిపోయినట్టుంటే ఫుడ్ తినేసి పడుకున్నాము. ఇక లేచి యాజ్ యూజువల్ మళ్ళీ మన రొటీన్ వర్క్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా. ఇక మేము వెళ్ళిన పని అయితే వేసేసుకున్నాము. ఆ తర్వాత మా బాబుకి స్కూల్ నుంచి వచ్చాక పాపం స్నాక్స్ ఏం పెట్టలేదు, హడావిడిగా రెడీ చేసి తీసుకువెళ్ళాము. అయితే వాడు ఆకలేస్తుందంటే అక్కడ బేకరీ ఉంటే ఏం తింటావు అంటే చాట్ తింటా అన్నాడండి. ఇంకా వాడి కోసం అయితే మంచి కలర్ఫుల్ చాట్ అయితే తీసుకున్నాము. భలే కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. వాడైతే మంచిగా చాట్ ఎంజాయ్ చేస్తున్నాడు. మేము ఒక స్పూన్ అలా టేస్ట్ చేసాము. మేము తినలేక కాదు, తినకూడదని అవాయిడ్ చేస్తాము బయట ఫుడ్. ఇక్కడ క్యూట్గా అక్క తమ్ముడు తింటుంటే నాకు మా పిల్లలే గుర్తొచ్చారు. మా పాప కటింగ్ కూడా చిన్నప్పుడు అలాగే ఉండేదండి, సేమ్ టు సేమ్. నాకు అదే గుర్తొచ్చి వాళ్ళని క్యూట్గా ఉంటే వీడియో తీశాను. అప్పట్లో ఈ కెమెరాలు వీడియోస్ ఏమీ లేవు కదా. ఇక మ్యాక్సిమం నేను కార్తీక మాసంలో డైలీ గుడికి వెళ్ళడానికి అయితే ట్రై చేశాను. చాలా ప్రశాంతంగా ఉంటుందండి ఆ టెంపుల్లో, అన్ని దేవుళ్ళు ఒకే చోట ఉంటాయి. మరి మీకు ఎలా ఇష్టం కామెంట్ చేయండి.